నమస్తే ఫ్రెండ్స్, నేను Durga. Welcome to Ayush Chinnu vlogs. ఈరోజు మన ఛానల్లో ఫిష్ ఫ్రైని చాలా క్రిస్పీగా, ఎంతో టేస్టీగా, స్పైసీ స్పైసీగా ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ ఫిష్ ఫ్రై అనేది ఏ ఫిష్కైనా సరే ఈ మసాలాలు ఈ విధంగా కలుపుకుంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఎలా చేయాలో చూద్దాం రండి. దానికంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను వన్ కేజీ ఫిష్తో చేయబోతున్నానండి. మీరు ఏ ఫిష్ అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ నార్మల్గా పాంఫ్రెట్ ఫిష్ అంటారు కదా, ఆ ఫిష్ని తీసుకుంటున్నాను. మీకు ఏ ఫిష్ అవైలబుల్గా ఉన్నా సరే మీరు తీసుకొని, ఇప్పుడు నేను ఈ చూపించబోయే మసాలాలు కలుపుతున్నాను కదా, అది ఏ ఫిష్కైనా సరే మీకు చాలా బాగా ఉంటుంది, చాలా బాగా సెట్ అవుతుంది. ఓకేనా? నేను ఇక్కడైతే వన్ కేజీ ఫిష్ తీసుకుంటున్నాను. మనం తీసుకున్న ఫిష్ని క్లీన్గా వాష్ చేసి మంచిగా అసలు స్మెల్ లేకుండా, పైన ఏమో బ్లాక్ అలా లేకుండా అంతా వాష్ చేసి ఇలా పైన ఘాట్లు చూపిస్తున్నాను కదండి, అలా చేపకి అలా పైన ఘాట్లు పెడితే మనం ప్రిపేర్ చేసే మసాలా అనేది ఫిష్కి కరెక్ట్గా అప్లై అవుతుంది. సో ఇలా ఫిష్ని తీసుకొని వాష్ చేసుకొని ఇలా పైన ఇలా ఘాట్లను పెట్టుకోండి. ఇప్పుడు మసాలా మిక్స్ చేద్దాం. ఇక్కడ మసాలా ప్రిపరేషన్ కోసం నేను ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని, ఒక టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి తగినంత ఉప్పును తీసుకోండి. ఇక్కడ నేను కొంచెం స్పైసీగా చేయాలని త్రీ టేబుల్ స్పూన్ కారాన్ని యూజ్ చేస్తున్నాను. అలాగే మంచి ఫుడ్ మంచి కలర్ కోసం ఫుడ్ కలర్ని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకుంటున్నాను. ఇవన్నీ ఒకసారి మిక్స్ అయ్యేలా కలుపుకోండి. మీరు ఇక్కడ కావాలంటే రైస్ ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే మర్చిపోయానండి, దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లాన్ని కూడా కలిపేసుకోండి. నాకు ఇక్కడ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. ఇందులోకి అరచెక్క నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోస్తూ ఒక మంచి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. వాటర్ ఒకటేసారి యాడ్ చేయకండి, కొంచెం కొంచెంగా అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ని పోసుకుంటూ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. మీరు ఇక్కడ రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకోవచ్చండి, బట్ నేను ఇక్కడ స్కిప్ చేశాను, నాకు వద్దనిపించి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఫిషెస్ ఉన్నాయి కదా, అది ఒక్కొక్క ఫిష్ని తీసుకొని మనము ఫిష్ పైన ఘాట్లు పెట్టాం కదా, ఆ ఘాట్లలోనికి ఇంకా కొంచెం అంతా ఫిష్ లోపలికి కూడా మసాలాను అప్లై చేయండి. అప్పుడే మీకు ఫిష్ అనేది లోపల నుంచి కలర్ఫుల్గా ఉంటుంది. మీరు నార్మల్గా పైన పైన అప్లై చేస్తే ఈ మసాలాని ఓన్లీ పైన కలర్ఫుల్గా ఉండి లోపల తెల్లగా ఉండిపోతుంది. సో అందుకే మనం ఘాట్లు పెట్టిన చోట కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా అంతా ఫిష్కి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అంతా అప్లై చేసేసుకోండి.
నేను తీసుకుంది వన్ కేజీ ఫిష్ అండి. బట్ నేను ఇక్కడ నేను మీకు వీడియో కోసం కొన్నే చూపిస్తున్నాను. ఇలా ఇవన్నీ మనం మసాలా అప్లై చేసు చేసుకున్నాం కదా, దీన్ని ఒక వన్ అవర్ పాటు డీప్ ఫ్రీజర్లో పెట్టండి. మీకు టైం లేదు అనుకుంటే ఒక టెన్ మినిట్స్ అయినా పెట్టుకోవచ్చు. బట్ నేను ఇక్కడ వన్ అవర్ డీప్ ఫ్రీజర్లో పెట్టి ఈ ఫిషెస్ని తర్వాత ఫ్రై చేస్తాను. ఇప్పుడు వన్ అవర్ తర్వాత నేను ఫిష్ ఫ్రై చేస్తున్నానండి. ఈ ఫిష్ ఫ్రై కోసం మీరు డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ కాకుండా నార్మల్గా కొద్దిగా ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ కొంచెం ఆయిల్ ఎక్కువే తీసుకున్నాను. ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా ఒక్కొక్క ఫిష్ని మనకి ప్యాన్లో ఎన్నైతే పడతాయో అన్నీ వేసుకోండి. కొంచెం ఫ్రీగా ఉండేలాగా చూసుకోండి ఫిషెస్ని. అలాగే దీంట్లోకి రెండు రెమ్మల కరివేపాకు ఉంటుంది కదా, అది ఆయిల్లోనే వేసేసి ఈ ఫిష్ని ఫ్రై చేయండి. ఫిష్ ఫ్రైలో కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఫిష్కి ఒక మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. వెంటనే టర్న్ చేయకుండా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ చక్కగా కొంచెం ఫ్రై అవ్వనిచ్చి ఆ తర్వాత ఇలా మనము ఇలా ఫిష్ని టర్న్ చేసుకుంటే ఒక సైడ్ అంతా చక్కగా ఉడికి చాలా క్రిస్పీగా వస్తుంది ఫిష్ అనేది. మీరు వెంటనే దాన్ని టర్న్ చేస్తే అదేమవుతుందంటే దాని స్కిన్ ఉంటుంది కదా, అది ప్యాన్కి అతుక్కుంటుంది, ఫిష్ అనేది విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో చూస్తున్నారు కదా, అందుకోసమే ఒక మ్యాక్సిమం ఒక ఫోర్ మినిట్స్ అయినా సరే మీడియం ఫ్లేమ్లో ఫిష్ని ఫ్రై అవనివ్వండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. మీరు హై ఫ్లేమ్లో అయితే పైన ఫిష్ కలర్ఫుల్గా క్రిస్పీగా అయిపోతుంది, బట్ లోపల కుక్ అవ్వదు. అలాగే లో ఫ్లేమ్లో చేస్తే ఫిష్ ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. సో ఇలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ ఆయిల్ అంతా ఫిషెస్కి అప్లై అయ్యేలాగా చేస్తూ రెండు వైపులా చక్కగా కలర్ఫుల్గా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి ఫిషెస్ని. అంతే అండి, ఇలా ఫ్రై చేసుకున్న ఫిషెస్ని తీసేసుకోవడమే. ఇంకా మిగిలిన ఫిషెస్ని కూడా ఇలానే చేసుకోండి. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఫిషెస్ని డీప్ ఫ్రై చేస్తే మనము అప్లై చేసిన మసాలా అంతా ఆయిల్లోకే ఉండిపోతుంది, అది ఫిషెస్కి కరెక్ట్గా అప్లై అవ్వదు. సో ఇది గుర్తుపెట్టుకోండి. అంతే అండి, మనం చేసుకున్న ఫిష్ ఫ్రై చాలా ఈజీగా అయిపోయింది. మీరు ఈ ఫిషెస్నే కాదు, ఇంకా మనకి మార్కెట్లో దొరికే ఏ ఫిష్కైనా సరే ఈ మసాలా అనేది యూస్ చేయొచ్చు. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అసలు మనం ఇంకా కరి కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా ఫిష్ ఫ్రైని ఈ విధంగా ట్రై చేసి చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.